మీ జీవితంలో ఎక్కువగా నెగిటివ్ సమస్యలు, ప్యాటర్న్స్ అన్ని రిపీట్ అవుతున్నాయా? మీరు ఎంత పాజిటివ్గా ఉందాం అనుకుంటున్నా ఏదో ఒక నెగిటివ్ థాట్స్ వల్ల డే మొత్తంలో డల్గా అయిపోతున్నారా? హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. మనం ఈ రోజు ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ అయిన hooponopono టెక్నిక్ ని ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ యొక్క సింపుల్ ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ తో మీ లైఫ్ లో ఉన్న మీ మైండ్ సెట్ ని, మీ హెల్త్ ని, మీ రిలేషన్స్ ని, ఈవెన్ మీ యొక్క మనీ బ్లాకేజెస్ ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మరి ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనే విషయం కనుక మీకు సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే దాన్ని ట్రై చేయడానికి మీరు రెడీగా ఉన్నారా? మీరు ట్రై చేస్తారా? ట్రై చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఎస్ అని చాట్ బాక్స్ లో టైప్ చేయండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే విషయాలు చూద్దాం. నేను ఈ యొక్క hooponopono రీసెంట్ గా నా మెంటర్స్ దగ్గర నుంచి సర్టిఫైడ్ ప్రోగ్రామ్ ని కంప్లీట్ చేయడం జరిగింది. దీని నుంచి కంప్లీట్ గా నేను దీని గురించి వీడియోస్ చేయడం అండ్ అదే విధంగా దీని సబ్జెక్ట్ ప్రకారం మార్నింగ్ క్లాసెస్ లో కూడా నేర్పించడం జరుగుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, అటెండ్ అయ్యి ప్రాక్టీస్ అనేది చేయండి. మన డైలీ లైఫ్ లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని బ్రేక్ చేయడానికి ఈ ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ ని యూజ్ చేయడం జరుగుతుంది. దాని పేరు వచ్చేసి hooponopono. దీన్ని కొందరు hooponopono అంటారు, కొందరు hooponopono అంటారు. టోటల్ గా hooponopono దీన్ని హీలింగ్ యొక్క ప్రాసెస్, దీన్ని హవాయియన్ హీలింగ్ లాంగ్వేజ్ లో దీని గురించి మనం చూసినట్టయితే టు మేక్ థింగ్స్ రైట్, ఏదైనా మనం మిస్టేక్స్ ఏవైతే మనం చేస్తున్నామో ఆ మిస్టేక్స్ ని రైట్ చేయడం అనేది దీని యొక్క మెయిన్ డెప్త్, దీని యొక్క హీలింగ్ యొక్క ప్రాసెస్. మరి ఈ హీలింగ్ లో మనం self healing, emotional cleaning technique కింద దీన్ని మనం ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే మన లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఈ రోజు వరకు ఉన్న మన మెమొరీలో ఉన్న బిలీఫ్స్ కావచ్చు, మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న ఏవైనా నెగిటివ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటన్నిటి వల్ల రిపీటెడ్ గా మన లైఫ్ లో ఏవైతే ఎదురవుతున్నాయో వాటన్నిటిని క్లీన్ చేయడానికి ఈ యొక్క hooponopono మనం ఇంప్లిమెంటేషన్ చేస్తాం. hooponopono ఒక మెయిన్ ప్రిన్సిపల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, సెకండ్ వచ్చేసి దాన్ని ఫర్గివ్ చేయడం, థర్డ్ వచ్చేసి లవ్. రెస్పాన్సిబిలిటీ అంటే మీ లైఫ్లో ఈ రోజు వరకు మనం వేరే వాళ్ళ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, లేదా మనం ఈ రోజు వరకు తీసుకున్న డెసిషన్స్ ద్వారా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, లేదా మన లైఫ్లో ఎదురవుతున్న ఎనీ సిచ్యువేషన్స్ అన్నిటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 100% బాధ్యత వహించడం. అంటే మన లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కదానికి, పాజిటివ్కి, నెగిటివ్కి, వేరే వాళ్ళ వల్ల ఎదురయ్యే సమస్యలకి, మన లైఫ్లో ఉన్న ప్రజెంట్ లైఫ్ స్టైల్కి, మీ హెల్త్, మీ మనీ, మీ రిలేషన్, మీ కెరియర్, మీ బ్లాకేజెస్, వీటన్నిటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. దీన్ని సెకండ్ వేలో మనం ఏం ప్రాక్టీస్ చేస్తాం? ఫర్గివ్ చేస్తాం, ప్రతి ఒక్కరిని క్షమిస్తాం, ప్రతి ఒక్కదాన్ని మనం 100% తెలిసి తెలియక చేసిన మిస్టేక్స్ని కావచ్చు, మన వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉండొచ్చు, మన ఫ్యామిలీ వల్ల కావచ్చు, అవన్నిటిని మనం ఫర్గివ్ చేస్తాం. తర్వాత మనం లవ్, వాళ్ళ మీద అన్కండిషనల్ లవ్ ఇస్తూ, ఒకవేళ మన సెల్ఫ్ పరంగా ఏమైనా బ్లాకేజెస్ ఉంటే వాటిని కూడా హీల్ చేసి మనతో మనం కనెక్ట్ అనేది కావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ ఎలా స్టార్ట్ అయింది, దీని వెనుకున్న సైన్స్ ఏంటి అనే విషయాలు కనుక మనం చూసినట్టయితే, ఈ యొక్క ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ ని డాక్టర్ జూలియన్ గారు తన ఒక హవాయియన్ థెరపిస్ట్, తను ఒక మెంటల్ హాస్పిటల్ని ఒక్క పేషెంట్ ని కూడా డైరెక్ట్ కలవకుండా, ఒక్క పేషెంట్ కూడా డైరెక్ట్ చూడకుండా, ఒక్క పేషెంట్ ఈవెన్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వకుండా తను ఓన్ గా తనలో ఉన్న ఆ మెమోరీస్ ని క్లీన్ చేస్తూ మెంటల్ హాస్పిటల్ ని హీల్ చేయడం జరిగింది. తను హీల్ చేసిన మెంటల్ పేషెంట్ ఎలాంటి వాళ్ళంటే అతి ఘోరమైన పీపుల్స్, వాళ్ళని టోటల్ గా చైన్లతో గొలుసులతో కట్టేసి ఉంటే అలాంటి పీపుల్స్ ని తను ఒక్క పేషెంట్ కూడా డైరెక్ట్ గా టచ్ చేయకుండా చూడకుండా ఆ పీపుల్స్ ని టోటల్ గా హీల్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని తను నయం చేయడం జరిగింది. ఎప్పుడైతే తాను వాళ్ళ పేషెంట్స్ అందరినీ నయం చేశాడో అప్పటి నుంచి ఈ సైన్స్ ని ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈవెన్ మనీ బ్లాకేజెస్ కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు మన యొక్క కమ్యూనిటీలో. మరి ఎలా ప్రాక్టీస్ చేస్తాం ఏంటి అనే విషయాలు కనుక చూసినట్టయితే హోపోనోపోనో టోటల్ గా మనం ప్రతి వర్డ్కి ఒక ఎనర్జీ ఉంటుంది. మనం మాట్లాడే మనం ప్రతి వర్డ్కి ఎనర్జీ ఉంటుంది. ఆ వర్డ్ని మీరు ఎటువంటి ఎమోషన్స్తో ప్రాక్టీస్ చేస్తున్నారో అలాంటి రిజల్ట్ మీ లైఫ్లో వస్తుంది. I'm sorry 4 words లో మనం ఫస్ట్ వర్డ్ వచ్చేసి I'm sorry. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో, మన నెగిటివ్లో, మన యొక్క నెగిటివ్ బిలీఫ్స్లో, మన లైఫ్లో ఎదురవుతున్న బ్లాకేజెస్కి, మన మనీ ప్రాబ్లమ్స్కి, హెల్త్ ఇష్యూస్కి, రిలేషన్ ప్రాబ్లమ్స్కి, ఈవెన్ మీ లైఫ్లో ఉన్న 100 ప్రాబ్లమ్స్ కూడా మీరు సారీ చెప్తున్నారు. అంటే ఆ ప్రాబ్లాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. I'm sorry, నా సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా నెగిటివ్ బిలీఫ్స్కి, నా బ్లాకేజెస్కి, ప్రాబ్లమ్స్కి, ఇష్యూస్కి, మనీ బ్లాకేజెస్కి, ఇలా ఏదైతే మీరు మీ లైఫ్లో ప్రజెంట్ అనుభవిస్తున్నారో ఇష్యూస్, వాటికి I'm sorry చెప్తారు సబ్ కాన్షియస్ మైండ్ లెవెల్లో. తర్వాత Please forgive me అంటే మనల్ని మనం ఫర్గివ్ చేయమంటూ అడుగుతున్నాం, యూనివర్స్ని ఫర్గివ్ చేయమని అడుగుతున్నాం. ఎవరి వల్ల అయితే మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఆ పర్సన్ని ఫర్గివ్ చేయమని అడుగుతున్నాం. అండ్ అదే విధంగా మనం ఎప్పుడైతే ఫర్గివ్ చేస్తామో మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. మనం మన వల్ల వేరే వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు, మనం వేరే వాళ్ళు ఫర్గివ్ అడిగినప్పుడు మనం ఎలా అయితే క్షమిస్తామో అలానే యూనివర్స్ ని కూడా మనం I'm sorry, please forgive me, ఈ ప్రాబ్లమ్స్ ని, ఈ మనీ బ్లాక్, హెల్త్ ఇష్యూస్ ఇవన్నిటి నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను, దయచేసి నన్ను ఫర్గివ్ చేయనట్టు మనం Please forgive me అని రిక్వెస్ట్ చేస్తున్నాం యూనివర్స్ ని, పవర్స్ ని. మీరు ఏ రిలీజన్ అయినా ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. Thank you. మిమ్మల్ని ఫర్గివ్ చేసిన తర్వాత మనం thank you చెప్తున్నాం. అంటే ఎస్, దాని గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాం. మనం మనల్ని హీల్ అవుతున్నందుకు, మనకు హెల్ప్ చేసినందుకు, మనల్ని ఫర్గివ్ చేసినందుకు, మనల్ని వదిలేసినందుకు, ఈ ప్రాబ్లమ్స్ అన్ని మన నుంచి వెళ్ళిపోయినందుకు మనం ఫర్గివ్ చేస్తున్నాం. I'm sorry, please forgive me, thank you చెప్తున్నాం. తర్వాత I love you చెప్తాం. I love ఎందుకు చెప్తాం? ఎస్, ఎనర్జీని రీస్టోర్ చేస్తున్నాం. ఏదైతే లవ్ లో ఉన్న పవర్ ఉందో ఆ పవర్ ని మనం అట్రాక్ట్ చేసుకున్నాం. దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే దీన్ని మీరు డైలీ గంటల కొద్దీ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు.
డైలీ సమ్ టైమ్స్ డైలీ ఒక 10 minutes morning, 10 minutes evening practice చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, I'm sorry, నా యొక్క స్ట్రెస్కి, నా యొక్క కోపానికి, నా మనీ బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry universe, please forgive me, దయచేసి నన్ను క్షమించు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నేను తెలిసి తెలియక క్రియేట్ చేసి ఉంటాం కదా, కాబట్టి ప్లీజ్ ఫర్గివ్ మీ అడుగుతున్నాను. Thank you, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని నా నుండి తొలగించినందుకు thank you so much. I love you universe, దయచేసి నన్ను క్షమించినందుకు నేను ఎంతో కృతజ్ఞతగా ఉన్నాను. ఈ ఎనర్జీని నేను అబ్జర్వ్ చేసుకుంటాం కాబట్టి మనం I love you చెప్తాం. ఇలా మనం ఈ లెవెల్లో మనం ప్రాక్టీస్ చేస్తాం. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ hooponopono ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నా ఏదో మీరు డైలీ ఒక ప్లేస్లో కూర్చోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు ఒక ప్లేస్లో మీకు వీలు కాకపోయినా కంఫర్టబుల్గా, పీస్ఫుల్గా, ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా కంఫర్టబుల్గా కూర్చోండి first of all. Second step వచ్చేసి మీరు hooponopono prayer ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక లోతైన శ్వాస, ఒక డీప్ బ్రీత్ 3 టైమ్స్ లేదా 5 టైమ్స్ డీప్ బ్రీత్ తీసుకొని మన బాడీని రిలాక్స్ అనేది చేయండి. తర్వాత మీరు ఎంత వీలైతే అంత స్లోగా, ఎంత వీలైతే అంత కూల్గా, ఎంత వీలైతే అంత ప్రశాంతంగా ఈ వర్డ్స్ని పలకండి. My dear, మీరు వర్డ్స్ని పలకడం ఇంపార్టెంట్ కాదు, ఆ వర్డ్ని మీరు ఎటువంటి ఎమోషన్తో రిపీట్ చేస్తున్నారు అనేదే మోస్ట్ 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 ఇంపార్టెంట్. కాబట్టి ఎమోషనల్గా దాన్ని ఫీల్ అవుతూ, ఆ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తూ, పాజిటివ్గా హై ఎనర్జీతో యాక్టివ్గా రిపీట్ అనేది చేయండి. రిపీట్ అనేది చేస్తూ పాజిటివ్గా పలకండి. అండ్ అదే విధంగా చూస్తున్నట్టయితే ఇలా మీరు గనక రెగ్యులర్గా మీరు ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి నోట్ చేసుకొని ఒక్కొక్క ప్రాబ్లానికి మీరు daily 1 time 2 times morning evening కనుక రెగ్యులర్గా ఈ 4 వర్డ్స్ని, మ్యాజికల్ వర్డ్స్ని రిపిటేషన్గా ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే I will give 100% guarantee. ఈ రోజున్న మీ నెగిటివ్ ఎమోషన్స్తో మీరు 100% ఈజీగా బయటికి రాగలుగుతారు. ఎవరైతే ప్రజెంట్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసి 100% నోట్ చేసుకోండి. నా humble request, compulsory at least ఒక 1 మంత్ అయినా మీరు నన్ను నమ్మకండి, ఈ యొక్క అవాయిని నమ్మకండి, మీరు ఎవరిని నమ్మకుండా జస్ట్ ఈ 4 వర్డ్స్ని పాజిటివ్గా ఫర్గివ్ అడుగుతూ, I'm sorry చెప్తూ, ఫర్గివ్ అడుగుతూ, thank you, I love you, ఈ 4 వర్డ్స్ని మీనింగ్ఫుల్గా ఎనర్జీగా రిపీట్ చేయండి, ప్రాక్టీస్ అనేది చేయండి. 100% మీరు బెనిఫిట్ చూస్తారు. I will give 100% guarantee. మీరు స్ట్రెస్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, నిద్ర వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఓవర్ థింకింగ్ అయినా, నెగిటివ్ థాట్స్ అయినా, మీ లైఫ్లో మీరు ఎంత పాజిటివ్గా ఉన్నప్పటికీ వేరే వాళ్ళ వల్ల ఎదురయ్యే సమస్యలు కావచ్చు, ఈవెన్ మీ లైఫ్లో ఉన్న money blockage, income growth, salary, any problem అండి, ఈ హీలింగ్ ప్రాసెస్ ద్వారా చాలా మంది ప్రాబ్లమ్స్ ని హీల్ చేసుకుంటారు. మన ఒక యూట్యూబ్ ఛానల్లో టెస్టిమోనియల్ వీడియోస్ కూడా ఉన్నాయి. చాలా మంది సీనియర్స్ పీపుల్స్, మీ యొక్క సీనియర్స్ ప్రతి ఒక్కరు ఇంప్లిమెంటేషన్ చేస్తారు. ఒకసారి చూడండి, బిలీవ్ చేయండి, ప్రాక్టీస్ అనేది చేయండి. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి? బిగినర్స్ ఎవరైతే ఇప్పుడే కొత్తగా జర్నీ స్టార్ట్ చేస్తున్న వారు దీని గురించి ఓవర్ థింకింగ్ చేయకండి. ఫీలింగ్ మ్యాటర్, వర్డ్స్ మ్యాటర్ కాదు. దీని ప్రాక్టీస్ ఈవెన్ డైలీ మీరు morning 10 times, evening 10 times practice అనేది చేయండి. ఇది ఏదైతే మీరు మెడిటేషన్ తీరు కావచ్చు ప్రాక్టీస్ చేస్తారో సింపుల్గా ఒక 5 minutes first కూల్గా లోతైన బ్రీతింగ్ తీసుకొని బాడీని రిలాక్స్ చేసి తర్వాత మీరు ప్రజెంట్ టెన్స్లో బాడీని ఉంచు. ఎస్, గతం గురించి, ఫ్యూచర్ గురించి, ప్రజెంట్ గురించి, నథింగ్, దేని గురించి ఆలోచించకుండా కంఫర్టబుల్గా కూర్చోండి, రిపిటేషన్గా ప్రాక్టీస్ అనేది చేయండి. ఇలా కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే 100% మీ లైఫ్లో ఎనర్జీని తీసుకురావచ్చు. ఇన్ కేస్ మీరు కనుక ఓన్గా ప్రాక్టీస్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend my 3 days యొక్క బూట్ క్యాంప్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఆ బూట్ క్యాంప్లో ఇంకా డీటెయిల్గా మనం దీని గురించి మీకు టీచ్ చేయడం జరుగుతుంది. మీరు ప్రాక్టీస్ చేయాలనుకుంటే మీకు హెల్ప్ అవుతుంది. అండ్ ఈ యొక్క ఛానల్ మీకు బయోలో లింక్ ఇవ్వడం జరుగుతుంది. 108 times hooponopono prayer. ఆ యొక్క వీడియోని వింటూ జస్ట్ ఆ వీడియోని మీరు హెడ్సెట్ పెట్టుకొని వింటూ ఆ వీడియోతో పాటు రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు జెన్యున్గా నచ్చినట్టయితే ఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయండి. అండ్ అదే విధంగా ఈ వీడియోలో మీకు ఏ పాయింట్స్ అయితే పాజిటివ్ అనిపించాయో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా మీలా వాళ్ళ లైఫ్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నట్లయితే వాళ్ళకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అండ్ చాట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అదే విధంగా చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. You can attend 3 days boot camp. Thank you so much. I love you all. ఫైనల్గా I'm sorry, please forgive me, thank you, I love you, I love you all. Yes, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.